సుమతీ శతకాలు బద్దెన భూపాలుడు 8వ పద్యం. బలవంతుడ నాకేమని బలువురితో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిజీమల చేత జిక్కి జావది సుమతి. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, నేను బలవంతుడను, నన్ను ఎవ్వరూ ఏమి చెయ్యలేరని అందరితో గొడవలు పెట్టుకుంటూ పోవడం మంచిది కాదు. ఎట్లనగా, బలవంతమైన సర్పము దాని పరిస్థితి బాగోలేనప్పుడు చలిచీమల చేతిలో చస్తుంది. పద్యాన్ని మరొకసారి రివిజన్ చేసుకుందాము. బలవంతుడ నాకేమని బలువురితో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావది సుమతి. ఇలాంటి మరిన్ని తెలుగు పద్యాల కోసం please subscribe my channel. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.